ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది.
నా కాలు వస్తుంది.
కరోనాను మించి కొత్త వైరస్ అయితే ప్రపంచం అయితే సృష్టించబోతుంది.
దాడి దాచుకున్నది.
covid కంటే ఇరవై రెట్లు ప్రాణాంతకమైన మహమ్మారి అయితే వస్తుంది. దీని పేరే డిజీజ్ ఎక్స్.
కింద చూడమ్మని.
ఎక్స్ అనే పేరుతో దీన్ని అయితే నామకరణం చేశారన్నమాట. నిపుణుల అభిప్రాయం ప్రకారం వ్యాధి ఎక్స్ ఎప్పుడైనా ఎక్కడైనా పెరుగుతుంది. అదే లేదా ఇప్పటికే ప్రస్తుతం ఎక్కడో పెరుగుతూ ఉండవచ్చు, లేదా ఇప్పటికే పెరిగి ఉండవచ్చు కూడా. దీని ఆవిర్భావాన్ని అంచనా వేయడం అంత తేలిక కాదని చెప్తున్నారు. డిజీజ్ ఎక్స్ రూపంలో ప్రపంచానికి మరో పెను ప్రమాదం అయితే పొంచి ఉందని చెప్పేసి Johns Hopkins Center for the Health Securities వారైతే తెలియజేశారన్నమాట. కొత్త వైరస్ను ఎదుర్కోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని సూచించారు. అయితే ఇది కొత్తది కాదని రెండు వేల పద్దెనిమిది నుంచి ఎక్స్ వ్యాధి గురించి చర్చ ఉందని అమేష్ ఆమేష్ అడాల్జా తెలిపారనమాట. వైరస్ ద్వారా రావచ్చు లేదా ఒక జంతు నుండి మరో మానవునికి వ్యాప్తి చెందవచ్చు అని కూడా చెప్తున్నారు. సో తొంభై శాతం సాధారణ జలుబు లేదా న్యూమోనియాగా ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. టీకాలు, యాంటీవైరస్లు, మోనోక్లోనల్ యాంటీబయాటిక్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా అన్నీ కూడా ఏర్పాటు అయితే చేసుకోక తప్పదని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఏది ఏమైనా covid తరహాలోనే ఇది కూడా ఉండబోతుందని, కాకపోతే దానికి ఇరవై రెట్ల ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మానవాళికి సవాళ్ళు చేస్తూ మరొక పెను వైరస్ అయితే ఎక్స్ రూపంలో బయటకు రాబోతుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.